Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. Anshu Tuffy Sarees కి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఉందండి. ఈ నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. మీరు చక్కగా వాట్సాప్ చాట్ అయితే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓకే, ఈ రోజు మనం చూసేవి చాలా కలర్ఫుల్ టూ డిజైన్స్లో ఉన్నటువంటి సెమీ పట్టు శారీస్ చూడబోతున్నాం. సంక్రాంతికి పర్ఫెక్ట్ శారీస్, చాలా రీజనబుల్ రేట్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట ఇవి. ఓకే, ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం. ఓకే, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే పే చేస్తాము, పక్కన పెట్టండి అని మీరు మెన్షన్ చేయండి మా వాట్సాప్ నెంబర్కి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. అడ్రస్లో name, road number, area, colony, ఏ ఊరు, అలాగే ఏ డిస్టిక్, అలాగే కింద వచ్చేసరికి pin code and phone number, ఇట్లా లైన్గా ఆర్డర్ ఫామ్లో చక్కగా నీట్గా టైప్ చేసి ఒకటే చోట పెట్టండి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి కాకుండా. ఓకే, ఇది ప్రాసెస్ అండి. మీకు మీరు చెప్పిన తర్వాత మా వాళ్ళ మెసేజ్ చూసి పేమెంట్ చేయండి అని చెప్తారు. చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో గూగుల్ పే are PhonePe చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. మనకున్న సర్వీస్ పోస్టల్ ఉంది అండ్ డిటీడీసీ కూడా ఉంది. డిటీడీసీ అయితే ఫైవ్ వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది. పోస్టల్ అయితే మాత్రం minimum ten to twelve days అయితే పక్కాగా పడుతుంది. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి. మేము ప్యాక్ ఫోటో మీకు పెడతాం. ప్యాక్ చేసిన తర్వాత దానిపైన ఒక డేట్ వేస్తాము, డేట్ చూసుకోండి. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఆ డేట్ నుంచి మీరు టెన్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి పోస్టల్ అయితే కనుక. ఇన్ కేస్ మీకు పోస్టల్కి పంపించాలి అంటే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి, మాకు పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంది, దానికి మాత్రమే పంపండి అని చెప్పండి. డిటీడీసీ అయితే మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఆర్డర్లో కూడా మీరు పోస్టల్ అని చెప్పాలి. ఓకే, సారీ నెంబర్ వన్ ఇది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. పైన వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా మినిమం ఒక five to six inches border ఇచ్చారు. సెకండ్ వైపు చూసినట్లయితే అదే మనకి డబల్ డబల్తో పాటు మనకి ఎక్స్ట్రా మధ్యలో ఇంకొక డిజైన్ కూడా వచ్చి లెంతీ బోర్డర్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీద మొత్తం కూడా కొంచెం gold colour silk thread thread తీసుకుని మిగిలిన క్రీపర్ అంతా ఫిల్లింగ్ అంతా ఇచ్చేసి అవుట్లైన్ మాత్రం మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ప్లెయిన్ వస్తుంది, కల్నేతలో వస్తుందండి. అలాగే వన్ సైడ్ బోర్డర్ కూడా మనం శారీలో ఏదైతే బోర్డర్ చూసామో అదే బోర్డర్ని కవర్ చేశారు బ్లౌజ్ పార్ట్ ఇది. ఇందులో మనకి కలర్ చాయిస్ ఉంది. నేను ఈ వీడియోలో మీకు టూ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి టూ డిజైన్స్. మనకున్న స్టాక్ ఇంత మాత్రమే అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి మీరు కొంచెం ఎక్కువ ల్యాగ్ లేకుండా చాటింగ్ అనేది కొంచెం చక్కగా చిన్నగా ఇచ్చేసేయండి. ఉంటే అమౌంట్ పే చేస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తే ఎక్కువ మనం చాటింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొకసారి చూపిస్తాను మీకు.
సేమ్ డిజైన్ లో కలర్స్ చూపిస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్ గా. ఒక సిక్స్ కలర్స్ అయితే సేమ్ వచ్చాయన్నమాట ఒకటే డిజైన్ లో. శారీ నెంబర్ టూ, ఇది మనకి yellow colour, light sandal yellow colour కి పింక్ కలర్ అనేది మ్యాచ్ చేశారు. కలర్ కాంబినేషన్ చూసుకోండి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది విత్ బోర్డర్ తో సహా ఉంటుంది. నేను మీకు బోర్డర్ కరెక్ట్ గా చూపించలేకపోవచ్చు, కానీ మనకి బోర్డర్ తో సహా వస్తుంది. శారీలో పళ్ళు ఇది, శారీ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఇంకా దీంట్లో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ చూద్దాం. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ బ్లూ కలర్ కి డార్క్ నావీ బ్లూ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారండి. డిజైన్ మాత్రం same as it is design ఉంటుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అది మనకి ఈ ఫ్లవర్ కి అవుట్ లైన్ లాగా ఇచ్చారనమాట. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా కల్నేతలో ఉంటుంది. బ్లూ అండ్ క్రీమ్ కలర్ కల్నేతలో మనకి ఇలా ఇచ్చారనమాట. ఓకే, శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది. చాలా మంది సిస్టర్స్ కింద మ్యాట్ మీద చూపించండి డిజైన్ క్లియర్ గా కనిపిస్తుంది అంటున్నారు. కాకపోతే ఏంటి అంటే ఇది కొంచెం ఇలా వేసుకుంటేనే ఇంకా మంచిగా లుక్ కనిపిస్తుంది అనే ఉద్దేశంతో నేను ఈ రోజు స్టాండింగ్ పొజిషన్ లో మీకు వీడియో అనేది చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కి కొంచెం డార్క్ కలర్ తో మనకి బోర్డర్స్ అనేది ఇచ్చారు. చక్కగా మనకి సంక్రాంతి ఫెస్టివల్ కి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పొచ్చు. పట్టు శారీస్ గ్రాండ్ గ్రాండ్ గా ఉన్నటువంటి పట్టు శారీస్ కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందో అంత మంచిగా కనిపిస్తుంది. అట్ the same time మనకి చాలా మనకి కంఫర్టబుల్ గా ఉన్న రేట్ లో కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కల్నేతలో విత్ బోర్డర్ తో బ్లౌజ్ ఇచ్చారు. బోర్డర్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది. ఒకటే డిజైన్ లో మనం కలర్ చాయిస్ చూస్తున్నాం. ఇది ఒక కలర్. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. Light baby pink colour combination కి గ్రేప్ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చూడండి. శారీ కూడా ఒకసారి మొత్తం చూపించమా. మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట. కలర్ఫుల్ గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎక్కడ మీకు గుచ్చుకునేది కానీ రఫ్నెస్ కానీ ఎక్కడా ఉండవన్నమాట. ఈ శారీలో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే మీకు ఇలా ఉంటుంది. దీనికి బోర్డర్ కూడా వస్తుంది, కానీ నేను మీకు బోర్డర్ అనేది సరిగ్గా చూపించలేకపోతున్నాను ఇలా పెట్టుకోవడం వల్ల. అదే మీకు మ్యాట్ మీద పెట్టామనుకోండి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకొక శారీ ఉంది చూద్దాం. ఈ డిజైన్ లో లాస్ట్ శారీ, కానీ ఈ వీడియోకి లాస్ట్ శారీ కాదు. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. ఇది లైట్ కనకాంబరం కలర్ కి రెడ్ కలర్ తో బోర్డర్స్ అనేది ఇచ్చారు. మీకు శారీ చూపిస్తాను, మొత్తం చూడండి క్లియర్ గా, చక్కగా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అలాగే మా పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ అనేది వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీయండి. ఓకే, నెక్స్ట్ మనం డిజైన్ చేంజ్ లో చూద్దాం.
Sari number seven design change లో ఫస్ట్ శారీ అన్నమాట. అంటే నంబర్ అయితే మాత్రం ఇట్లాగే తీసుకోండి స్క్రీన్ షాట్ అనేది. ఓకే, ఇది కూడా అండి మనకి బిగ్ బోర్డర్ లో కంచి పట్టు శారీస్ కి బోర్డర్ ఎలా అయితే వస్తుందో అంత గ్రాండ్ గా మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. పైన మనకి పింక్ కలర్ తో చిన్న బోర్డర్, సెకండ్ వైపు వచ్చేసరికి బిగ్ బోర్డర్ అనేది ఉంటుంది. డిజైన్ చేంజ్ లో మీరు డిజైన్ కూడా చూడండి ఎంత మంచిగా చక్కగా దగ్గర దగ్గరగా గ్యాప్స్ ఎక్కువ లేకుండా అలా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి cream colour and biscuit colour అండి. దాంట్లో పింక్ కలర్ తో మనకి ఇలా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. నేను మీకు చూపిస్తున్నాను. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో మనకి మీనా వర్క్ స్టైల్లో శారీ మిడిల్లో రోజ్ ఫ్లవర్ కి మధ్యలో కలర్ ఆ కలర్ అనేది యాడ్ చేశారు. ఓకే, ఈ టైప్ శారీస్ అన్ని కూడా అండి ఇప్పుడు నేను చూపించే సెవెన్ నెంబర్ నుంచి మిడిల్ పార్ట్ ఇదే కలర్ ఉంటుంది, కానీ బోర్డర్స్ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. బేస్ కలర్ మాత్రం మిడిల్ ఇదే ఉంటుంది. ఇందులో మనం పళ్ళు చూద్దాం. పళ్ళు చూడండి ఎలా ఇచ్చారో ఇలా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బోర్డర్. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ బోర్డర్ అనేది మనకి ఇలా వచ్చింది. శారీ కాస్ట్ మాత్రం సేమ్ కాస్ట్ అండి. మీకు మన స్క్రీన్ మీదనే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటాయి. ఏవైనా టూ శారీస్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. దీని తర్వాత మనం టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూడొచ్చు. తప్పకుండా అది కూడా వాచ్ చేసి అక్కడ ఒక శారీ ఇక్కడ ఒక శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్. అంటే నేను బాడీ పార్ట్లో ఉన్న కలర్ కాకుండా బోర్డర్ కలర్స్ చెప్తాను, ఎందుకంటే అన్ని శారీస్కి కూడా మనకి ఇలాగే వచ్చాయి కాబట్టి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో శారీ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ మధ్యలో మాత్రం బాడీ కలర్ కాకుండా మనకి ఇక్కడ ఏదైతే బోర్డర్ కలర్ ఇచ్చారో ఆ కలర్ని ఫ్లవర్లో లైట్గా ఇచ్చారు. దానివల్ల ఏంటంటే శారీ కట్టుకున్నా కూడా క్లాస్ లుక్ అనేది కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. విత్ బోర్డర్తో బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో కూడా మనకి టోటల్గా సిక్స్ కలర్స్ ఉన్నాయండి. అంటే మనం ఈ వీడియోలో ట్వెల్వ్ కలర్స్ టూ డిజైన్స్లో మనం చూస్తున్నాం. నెక్స్ట్ మనం ఇంకొక డిజైన్ ఇంకొక కలర్ చూద్దాం. Sari number nine, royal blue colour, bright గా కనిపిస్తుంది బోర్డర్ మాత్రం. శారీ మిడిల్ మిడిల్ పార్ట్ మాత్రం మనకి సేమ్ ఉంటుందండి, క్రీమ్ కలర్. ఓకే, శారీ టోటల్ గా మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది చూడండి. మీ వార్డ్రోబ్ లో లేని కలర్ సెలెక్ట్ చేసుకోండి చక్కగా. కలర్స్ అన్ని కూడా ఇందులో మనకి మంచిగానే కనిపిస్తున్నాయి. పళ్ళు కూడా గ్రాండ్ గానే ఉంది. అలాగే ఈ శారీలో మనకి ఇది బ్లౌజ్ అన్నమాట విత్ బోర్డర్. బోర్డర్ అనేది ఇక్కడ మనకి శారీ ఎడ్జ్ లో అండ్ ఇక్కడ ఇచ్చారు. అలాగే శారీ ఎడ్జ్ లో కూడా అండి మీకు శారీకి బ్లౌజ్ కి మధ్యలో మీకు కొంచెం గ్యాప్ అనేది అయితే వస్తుంది. ఓకే, ప్లెయిన్ అని చెప్తాను కదా, ఎప్పుడు మనకి చూపిస్తూ ఉంటాను కదా, కట్ అంచులో ఆ కట్ అంచులో గ్యాప్ అయితే వస్తుంది. టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ టెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కలర్ అండి. నా బ్లౌజ్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు. అంటే నేను కట్టుకునే శారీ కూడా అదే కాబట్టి సేమ్ ఇలాగే వస్తుంది డిజైన్ అంతా కూడా, as it is design, just colour మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. బోర్డర్స్ లక్స్ గ్రీన్ కలర్, మధ్యలో అంతా కూడా మనకి light cream and biscuit colour వచ్చింది. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, మనకి బోర్డర్ కూడా ఉంటుంది. ఇది టోటల్గా మీకు లుక్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ లెవెన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి రెడ్ కలర్ బోర్డర్స్లో వచ్చిందండి. బాడీ పార్ట్ మొత్తం మనకి ఇలాగే ఉంటుంది. నేను చెప్పిన దాని ప్రకారం మీరు ఆ ప్రాసెస్లో వెళ్ళారంటే ఈజీగా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. గూగుల్ పే are PhonePe మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు మన దగ్గర. సో అవి ఎవరు కూడా చేయకండి, చేసినా కూడా మేము కన్సిడర్ చేయము. ఓకే, ఇది వచ్చేసి మనకి బోర్డర్, బ్లౌజ్కి బోర్డర్ అనమాట. శారీలో మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. టోటల్ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. మన last and final number sari number twelve. ఇది మనకి గ్రేప్ కలర్ వచ్చిందండి. బోర్డర్స్ అంతా కూడా మనకి గ్రేప్ కలర్ లో ఇచ్చారు. కలర్ఫుల్ గా కనిపిస్తుంది మనకి టోటల్ శారీ లుక్ ఇలా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్ గా ఉంది. అండ్ మనకి చాలా లైట్ వెయిట్ కూడా, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అలాగే నేను లాస్ట్ లో మీకు శారీ హైట్ ఎంత వచ్చింది అనేది కూడా చెప్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఇది మనకి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా అండి మనకి కల్నేతలో ఇట్లా grape colour and cream colour కల్నేతలో వచ్చింది విత్ బోర్డర్స్. శారీ మీకు టోటల్ లుక్ ఇది ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు శారీ హైట్ ఎంత ఉంది, శారీ వెయిట్ ఎంత ఉంది అనేది నేను చూపిస్తాను. ఈ శారీ హైట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ మనం రోజు చూపించే శారీ కన్నా కూడా చాలా హైట్ ఎక్కువ ఉంది. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ అనమాట. అలాగే మనకి దీని వెయిట్ వచ్చేసి ఎంత five point twenty seven grams, two seventy grams, five point two seventy grams ఉంది. అంటే ఫైవ్ పాయింట్ థర్టీ అంతేనా?
Five twenty seven.
Five twenty seven five twenty seven grams అంటాను. ఫైవ్ ట్వంటీ సెవెన్ ఏంది ఇంకా మా five point two thirty grams వేసుకోండి. ఏమో నాకు అది తెలీదు, అది వెయిట్ అయితే అంత చూపిస్తుంది. ఓకే, నేను హైట్ వెయిట్ రేపు కరెక్ట్గా కనుక్కొని మీకు ఎంత ఎంత ఉంది వెయిట్, అసలు గ్రామ్స్ ఏంటి అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. ఓకే, ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Love you all, thank you. Weight వచ్చేసి నేను అంత రాంగ్ రాంగ్ చెప్పాను కదా, ఫైవ్ ఎంత మళ్ళీ Five twenty seven grams ఉందండి.
Five twenty seven.
నేను ఫైవ్ పాయింట్ టూ సెవెంటీ అని చెప్పాను, అంటే ఫైవ్ కేజెస్ పైన చెప్పేశాను. ఒక్కొక్కసారి వెయిట్ కాదు, ఫైవ్ ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అంటే మనకి రౌండ్ అప్ చేసుకుంటే కనుక ఫైవ్ థర్టీ గ్రామ్స్ వెయిట్ అయితే ఉంది. ఓకే, నేను కరెక్ట్గా నేర్చుకుంటా రేపటికి. Thank you.